B R S party working president K T R C M Revanth రెడ్డిపై విరుచుకుపడ్డారు. నిన్న శనివారం జరిగినటువంటి జోగులాంబ గద్వాల గద్వాల గర్జన పేరుతో జరిగినటువంటి బహిరంగ సభలో పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తే గెలుపెవరిదో తెలుస్తుందంటూ సవాల్ విసిరారు కేటీఆర్. దమ్ముంటే వాళ్ళతోని రాజీనామా చేయించు, సుప్రీంకోర్టు కూడా సీరియస్గానే ఉంది, ఎప్పుడైనా ఉప ఎన్నికలు రావచ్చు, ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏంటో చూపిస్తామంటున్నారు ఆయన. పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు అభివృద్ధి కోసం సీఎం రేవంత్ను కలిసామంటున్నారు. కానీ వారి నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి నిధులు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి చేశారో చెప్పమంటున్నారు కేటీఆర్. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత మాట్లాడుతున్నాడు, ఎప్పుడు చూసినా ఖజానా నిండుగా ఉందని, లంకె బిందెలున్నాయని వస్తే ఖాళీ ఖజానా చూపిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీని అంటున్నాడని, ఇలా ఖాళీ ఖజానా ఉందని చెప్తే మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయంటూ ఆయన ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డి ఇలాగే మాట్లాడితే వచ్చే పెట్టుబడులు తెలంగాణకు రావని, తెలంగాణ అభివృద్ధి చెందదని ఆయన అంటున్నారు. గ్రూప్ వన్ పోస్టులు, డిప్యూటీ కలెక్టర్ పోస్టులను ఒక్కొక్క పోస్టుకు మూడు కోట్ల రూపాయలకు అమ్ముకున్నారని, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం పదిహేను వందల కోట్ల రూపాయలు సంపాదించారని కూడా కేటీఆర్ అంటున్నాడు. పాలమూరు జిల్లా గురించి రేవంత్ రెడ్డి గొప్పలు చెప్తున్నాడని, పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులను మా హయాంలో రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చేసి పది లక్షల ఎకరాలకు ఆయకట్టునిచ్చామంటున్నాడు కేటీఆర్. ఏదేమైనా కేటీఆర్ చెప్పేది ఏంటంటే, బంగారు పల్లెంలో పెట్టి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి తెలంగాణ అప్పజెప్పితే అప్పుల పాలు చేస్తున్నాడంటూ ఆయన ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికిరాడు, రోజు ఢిల్లీకి మాత్రమే తిరుగుతాడు, అక్కడ చెప్పులు ఇడిస్తే చెప్పులు ఎవడైనా ఎత్తుకపోతాడేమోనంటూ, అంటే దాని ఉద్దేశం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోకపోతే తన పోస్టును ఎవరైనా కొట్టేస్తారేమో, దాన్ని కాపాడుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాడంటూ ఎద్దేవా చేశాడు కేటీఆర్.